గుడ్ మార్నింగ్, నేను మీ సిఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిన్న హైదరాబాద్లోని తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి బహిరంగ సభలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ మేనిఫెస్టోను ఆ పార్టీ నాయకుడు rahul gandhi గారు ఆవిష్కరించడం అనేది జరిగింది. ఈ మేనిఫెస్టోలో పాంచ్ న్యాయ ద్వారా ప్రజలకు న్యాయం చేస్తామని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఈ పాంచ్ న్యాయలో నారీ న్యాయ కూడా ఉందని, అంటే మహిళలకు న్యాయం చేయడం కూడా ఉందని, మహిళలకు న్యాయం చేయడంలో భాగంగా పేద కుటుంబంలోని మహిళలకు ఏడాదికి 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తామని ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ లక్ష రూపాయలను కూడా డైరెక్ట్గా మహిళల అకౌంట్లో జమ చేస్తామని, ఎలాంటి షరతులు లేకుండా ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుందని rahul gandhi గారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహిళలకు మహాలక్ష్మి పేరుతోటి నెలకు 2500 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు. ఇంకా ఆ పథకం అమలు కాలేదు. ఇప్పుడు లేటెస్ట్గా జాతీయ కాంగ్రెస్ పార్టీ మహిళలకు సంవత్సరానికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీతో పాటుగా ఉపాధి హామీ కూలీలకు పర్ డే కూలీని, రోజు కూలీని 400 రూపాయలకు పెంచుతామని, అదేవిధంగా నిరుద్యోగులకు శిక్షణ తీసుకునే టైంలో సంవత్సరానికి 1,00,000 రూపాయలను స్టైఫండ్ రూపంలో అందిస్తామని, ఇక్కడ రైతులకు రుణమాఫీని చేస్తామని ఆయన ఆ బహిరంగ సభ ద్వారా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా మేనిఫెస్టోలో చాలా హామీలు ఉన్నాయని, పూర్తి మేనిఫెస్టోను మీరు చదవాలని కూడా rahul gandhi సూచించడం అనేది జరిగింది. అయితే నేను ఇప్పటి వరకు పూర్తి మేనిఫెస్టోను చూడలేదు. పూర్తి మేనిఫెస్టోను చదివిన తర్వాత అందులో మనకు ఉపయోగకరమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్లయితే మీకు మరొక వీడియోలో అట్టి వివరాలను క్షుణ్ణంగా వివరించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.